కారులో ప్రయాణించే ప్రతి ఒక్కరికి ఫాస్టాగ్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. టోల్ గేట్స్ వద్ద ఎక్కువ సమయం వేచి ఉండాల్సిన అవసరం లేకుండా త్వరగా టోల్ చెల్లించే విధానమే ఈ ఫాస్టాగ్. ఇందుకోసం వాహనాల అద్దాలపై ఫాస్టాగ్ కార్డును అతికిస్తారు. దీంతో టోల్ గేట్ ముందు నుంచి వెళ్ళగానే టోల్ దానంతటదే అకౌంట్లో నుంచి డబ్బులు కట్ అవుతాయి. భారతదేశంలోని అన్ని టోల్ ప్లాజాలో ఈ ఫాస్టాగ్ ఉపయోగం తప్పనిసరి చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అత్యవసర పరిస్థితులు మినహాయించి అన్ని సమయాల్లో ఫాస్టాగ్ ఉపయోగించాల్సిందే. కాగా ఫాస్టాగ్ అకౌంట్లో తగినంత బ్యాలెన్స్ లేకపోతే కార్డును బ్లాక్ చేస్తారు. అయితే ఫాస్టాగ్ అకౌంటులో డబ్బులు ఉండి కూడా ప్రాసెస్ కాకపోతే రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదని మీకు తెలుసా? టోల్గేట్ నిర్వాహకుల వద్ద పేమెంట్కి సంబంధించి ఏమైనా సమస్య ఉంటే డబ్బులు చెల్లించాల్సిన అవసరం ఉండదని నిబంధనలు చెబుతున్నాయి. ఫాస్టాగ్ వ్యాలెట్లో డబ్బులు ఉండి టోల్గేట్ వద్ద స్కానర్ పనిచేయకపోతే క్యాష్ కూడా చెల్లించాల్సిన అవసరం ఉండదు. ఇక ఎన్హెచ్ఏఐ నిబంధనల ప్రకారం టోల్గేట్ వద్ద పది సెకండ్ల కంటే ఎక్కువ సమయం ఎదురు చూడాల్సి వచ్చినా డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదని నిబంధనలు చెబుతున్నాయి. టోల్ బూత్కు వంద మీటర్ల దూరంలో ఎల్లో లైన్ ఉంటుంది. ఆ లైన్ లోపల వాహనాలు ఎక్కువ సమయం వేచి ఉండాల్సిన పరిస్థితి వచ్చినా రూపాయి టోల్ చెల్లించాల్సిన అవసరం లేదని నిబంధనలు చెబుతున్నాయి. టోల్గేట్ నిర్వాహకులు ఒకవేళ పైన తెలిపిన నిబంధనలు పాటించకపోతే నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాకు చెందిన toll free number one zero double త్రీకి కాల్ చేసి ఫిర్యాదు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటారు.